హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాటుకోడి పులుసు కర్రీ తయారీ విధానం సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. ఒకసారి చూద్దామండి ఇది ఎలా ఉడికిందో. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. జ్యూసీ జ్యూసీగా నాటుకోడి పులుసు ఎంతో టేస్టీగా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు కలిసి రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా నాటుకోడి మాంసాన్ని ఇట్లా ఉడికించుకొని తీసుకుని ఇట్లా గిన్నెలో పెట్టుకోవాలి.
ముందుగా రెండు గ్లాసులు వాటర్ పోసి బాగా ఉడికించుకోవాలి.
దీంట్లోనే మనం ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకుందాం. నేను మొత్తం కలిపి పెడుతున్నాను. ఒక ఐదారు ఉల్లిగడ్డలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాయి. నేనైతే ఆరు తీసుకున్నాను కేజీకి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసుకున్నవి. నేను మొత్తం కలిపి పెడుతున్నాను. ఆల్రెడీ మనం చికెన్ ఉడికించుకున్నాం కాబట్టి అందుకని కలిపి పెడుతున్నాను. ఇది త్వరగా అయ్యే ప్రొసీజరు. ఈ మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మనం కలుపుకుందాం. ఇలా అన్నీ కలిసేలా బాగా కలుపుకుందాం. నేను దీనికి ఇంకా ఆయిల్ ఏమి వేయలేదు. కూరకు ఉప్పు పసుపు వేసి ఈ నాటుకోడిని ఉడికించుకున్నాను. ఇప్పుడు మొత్తం ఇలా కలిపి పెట్టాను. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడదాం. ఇవన్నీ కొంచెం బాగా ఉడకాలి. దీని మీద మూత మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మనం దీంట్లోనే కొంచెం గళ్ళుప్పు, మనం ఆల్రెడీ ఉప్పు వేసుకుని ఉడికించుకున్నాం కదా, అందుకని కొంచెం వేసాం, చాలా కొద్ది తర్వాత వేసుకుందాం. అలాగే దీంట్లోనే నాలుగు టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది. దీంట్లోనే కొంచెం పసుపు, ఇవన్నీ కొంచెం బాగా కలిసేలా కలుపుకుందాం. నేను ఇంకా దీంట్లో నూనె వేయలేదు. ఈ నాటుకోడి ఉడికించినప్పుడు ఆయిల్ వచ్చింది, అదే ఉంది, నేను వేయలేదు ఇంకా. ఇదంతా కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత మనం దీంట్లోనే ఆయిల్ వేసుకుందాం. దీంట్లోనే మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను నేను, సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలిసేలా ఇలా కలుపుకుందాం. ఈ కారం ఉప్పు మొత్తం దీన్ని పట్టేలా కొంచెం సేపు మనం మగ్గ ఉడికించుకుందాం. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇదంతా కొంచెం మూత పెట్టి కొంచెంసేపు మగ్గించుకుందాం, కొంచెంసేపు ఉడకబెట్టుకుందాం. ఇది కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకుందాం. దీంట్లో మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నల్లిపాయ పేస్ట్ వేసుకుందాం, సరిపోతుంది. ఇది కూడా కొంచెం బాగా కలిసేలా కలుపుకుందాం.
ఇదంతా ఇట్లా కొంచెం బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత తించొద్దాం చికెన్. అల్లం చిన్న పేస్ట్ పచ్చివాసన పోయింది. మనం ఇంకా దీంట్లోనే వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని ఉడికించుకుందాం. నాటుకోడి కూర కదా, కొంచెం పులుసు ఉండాలి, అందుకని నేను మూడు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. కొంచెం పులుసు ఉంటేనే బాగుంటుంది కదా. ఇదంతా ఇలా పెట్టేసి కొంచెంసేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇలా ఇది కొంచెం ఉడకబడుతున్నప్పుడే మనం దీంట్లోనే మసాలా వేసుకుందాం. దీంట్లోనే కొంచెం టేస్ట్కి సరిపడా గరం మసాలా, ఒక స్పూన్ కొబ్బరి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఈ మొత్తం వేసుకొని కొంచెం కలుపు. ఇవన్నీ వేసి ఇలా కొంచెం కలుపుకొని ఇంకొంచెం సేపు ఉడికించుకుందామండి. అలాగే ఈ చికెన్ కర్రీ ఉడికేలోపు మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒకసారి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇది రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది. ఒకసారి చూద్దాం ఎలా ఉడికిందో. చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నాటుకోడి పులుసు కర్రీ రెడీ. మనం చివరికి కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆపుకుందాం. చూసారుగా, చూస్తుంటేనే నోరూరిపోతుంది నాటుకోడి పులుసు. దీన్ని రాగి సంగట్లోకి కానీ వేడి వేడి పలావ్లోకి, రాగి సంగట్లోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ సింపుల్ నాటుకోడి రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొడతా మర్చిపోమాకండి. అలాగే మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.